హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నామండి. మేము ఇప్పుడు ఒక టెంపుల్‌ని విజిట్ చేసాము. అది మీకు కూడా చూపించాలని అనుకుంటున్నాను. శ్రీకృష్ణుని టెంపుల్ అండి. అలాగే అక్కడ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు స్వయంభుగా వెలిసిన గుడి అండి. అది ఒక గోల్డెన్ టెంపుల్. హైదరాబాద్‌లోని the most interesting golden temple ఇది ఒకటండి. కంపల్సరీ విజిట్ చేయాల్సిన టెంపుల్ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మేము ఇప్పుడు వెళ్తున్నాము. మీకు కూడా చూపించేస్తాను చూడండి. ఇది ఈ గుడి దగ్గర నుంచి వచ్చే ఎంట్రన్స్ అండి. ఎంట్రీ దగ్గర మెట్లుంటాయి. సో మనం ఎంట్రీలోనే చూడొచ్చు. ఈ టెంపుల్ ఎంత అందంగా కనిపిస్తుందో, ఎంత బాగా ఆ టెంపుల్ యొక్క వ్యూ కనిపిస్తుందో. నైట్ టైం మేము విజిట్ చేసామండి. ఎవ్రీ సాటర్డే అండ్ సండే ఖచ్చితంగా సంకీర్తన ఉంటుందండి. మీరందరూ తప్పకుండా విజిట్ చేయండి. అలాగే చాలా మంచి ఇంట్రెస్టింగ్ డాన్స్తో పాటు సేవ ఉంటుంది. అలాగే కృష్ణునికి హారతి అండ్ లక్ష్మీ నరసింహస్వామికి హారతి ఉంటుందండి. టెంపుల్ అయితే చాలా పెద్దగా ఉంటుంది. చూడండి ధ్వజస్తంభము. అలాగే గుడిలో ఆల్రెడీ పూజ కంప్లీట్ చేసుకున్నారు మేము వెళ్ళేటప్పటికి.
Dhruvan, Dhruvan, Dhruvan.
అయినా మీకు ఇంకా ముందు ముందు చాలా మంచి మంచి కాన్సెప్ట్స్ చూపించాలని నేను కోరుకుంటున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel అండి. ధ్రువన్ చూసారా హాయ్ చెప్తున్నాడు. ప్లీజ్ మీ అందరికీ ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఇంకా టెంపుల్స్ని విజిట్ చేయాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. అలాగే మా ఛానల్లో ప్రతి లింక్ని ఫాలో అవుతే మీకు మా అప్డేట్స్ అన్నీ తెలుస్తాయి. ఈ యొక్క శ్రీకృష్ణుని టెంపుల్ నాకు చాలా చాలా ఇష్టము. సాటర్డే సండే ఖచ్చితంగా వెళ్తామండి. ఇక్కడ హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అనేసి జపం చేసుకుంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. మన అనుకున్నవన్నీ నెరవేరుతాయని ఇక్కడ యొక్క ప్రసిద్ధి కూడా ఉంది. అలాగే ఇది యొక్క ఈ టెంపుల్ ఎంత మంచి ప్రశాంతమైన ప్లేస్లో ఉంది అంటే మీరే ఒకసారి విజిట్ చేయండి. కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఆ వీడియో ఆ వ్యూ మ్యాప్ కూడా. ఇక్కడ మంచి గరుడ దేవుడు కనిపిస్తున్నారండి. లక్ష్మీ నరసింహస్వామికి ఎదురుగా ఉంటుంది. చాలా అంటే చాలా అందంగా ఉన్నాయండి ఈ రూపాలు. మీరందరూ కూడా చూడండి, చాలా మంది క్రౌడ్ ఉన్నారు. ఆ రోజు పౌర్ణమి కావడం వల్ల, అలాగే రాఖీ పౌర్ణమి రోజు ముందు రోజు వెళ్ళినామండి ఈ గుడికి. చాలా అంటే చాలా అందంగా అనిపించింది నాకు ఈ గుడి. దర్శనం కూడా చాలా బాగా అయిపోయింది మాకు. చూడండి ఎంత మంచి ప్రశాంతమైన గుడి. ఒక్కసారన్నా విజిట్ చేయండి, తప్పనిసరిగా మీకు నచ్చుతుంది అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మా హస్బెండ్, మా అత్తయ్య గారు, మా చిన్న అత్తయ్య గారు అందరూ ఉన్నారు. ధ్రువన్ ఆల్సో. చూడండి, మీ అందరికీ నచ్చుతాయండి. నేను ఎంతో కష్టపడి ఈ వీడియో చేస్తున్నాను.
So please subscribe our channel. Dhruvan కూడా చాలా ఇంట్రెస్టింగ్‌తో చేద్దాం మమ్మీ అని చేస్తున్నాం మేము. మీ అందరి ఇంట్రెస్ట్‌తో మా ఇంట్రెస్ట్ కూడుకొని మా ఛానల్ ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్లీజ్ అండి, please one subscribe my channel. అలాగే ఇక్కడ ఇంకా మంచి మంచి టెంపుల్స్‌ని విజిట్ చేస్తామండి మేము. సీ అండి, శ్రీకృష్ణ గోవింద హరే మురారి. సూపర్ కదండి. చాలా అంటే చాలా బాగుంది. ధ్రువన్‌కి చాలా ఇంట్రెస్ట్ అయిన గుడండి. ఇక్కడ చాలా బాగా నాట్యం చేస్తారు. జనాలందరూ ఒకటేసారి డాన్స్ కూడా మీరు చూడొచ్చు. నేను మళ్ళీ ఇదే విధంగా కంటిన్యూ అయితే లాస్ట్ వరకు తప్పనిసరిగా చూడండి ఈ వీడియో. మీ అందరికీ నచ్చుతుంది. ఖచ్చితంగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మరొకసారి శ్రీకృష్ణుడిని దర్శనం చేసుకోండి. Thank you అండి. ఇంకా మన టెంపుల్ వ్యూ అంతా నేను మీకు చూపించేస్తాను. చూసేయండి. ఒక రౌండ్ వేసేయండి.
Hare Hare, Hare Rama, Hare Rama, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna. Rama Rama.
Hare Hare.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Harinam Sankirtan Mahayagna ki, Shri Shri Nitai Gauranga ki, Jagat Guru Srila Prabhupada ki, Nitai Gaur Premanande. Hare Krishna. In few moments from now, we shall be witnessing the grand Palki Utsav, which is also known as Anandotsav, for Shri Shri Nitai Gauranga. Shri Shri Nitai Gauranga are none other than Krishna and Balram, the incarnation of Krishna and Balram in Kali Yuga. They appeared just 500 years back to give us this Harinam Sankirtan. So I request all the devotees to kindly participate enthusiastically in Sankirtan. You can chant, you can dance, you can clap, and you can participate in this Palki Utsav. I request all the folk devotees to kindly come in the front. The folk devotees can come in the front. The Kirtan team will be just beside Nitai Gauranga. And the folk devotees can come in the front. Kirtan please.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
Nitai Gauranga, Nitai Gauranga, Nitai Gauranga. Oh Nitai Gauranga, Nitai Gauranga.
Nitai Gauranga, Nitai Gauranga,
Nitai Gauranga, Nitai Gauranga.
Nitai Gauranga, Nitai Gauranga,
Nitai Gauranga, Gaura Hari.
Nitai Gauranga,
Nitai Gauranga, Nitai Gauranga, Nitai Gauranga, Nitai Gauranga.
Nitai Gauranga, Gauranga,
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Hare Rama, Rama Rama, Hare Hare.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Hare Rama, Rama Rama,
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Hare Ram, Rama Rama, Hare Hare.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Hare Ram, Rama Rama, Hare Hare.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Hare Ram, Rama Rama, Hare Hare, Hare Ram, Hare Ram, Rama Rama.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare.
Krishna Krishna Krishna, Hare Hare, Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare.
Nitai Gauranga, Nitai Gauranga, Nitai Gauranga, Nitai Gauranga, Nitai Gauranga, Gaura Hari.
Gaura Hari, Nitai Gauranga Gaura Hari, Nitai Gauranga Gaura Hari, Nitai Gauranga Gaura Hari, Gaura Hari, Gaura Hari, Gaura Hari, Gaura Hari, Gaura Hari, Gaura Hari,
Gaura Hari, Gaura Hari,
Nitai Gauranga Gaura Hari, Nitai Gauranga Gaura Hari, Nitai Gauranga Gaura Hari,
Nitai Gauranga Gaura Hari,
Nitai Gauranga Gaura Hari,
Nitai Gauranga Gaura Hari,
Nitai Gauranga Gaura Hari,
Nitai Gauranga Gaura Hari,
Nitai Gauranga Gaura Hari,
Nitai Gauranga Gaura Hari,
Nitai Gauranga Gaura Hari.
Nitai Gauranga Gaura Hari.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare.
Nitai Gauranga Nitai Gauranga Nitai Gauranga Nitai Gauranga Nitai Gauranga Nitai Gauranga Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare, Hare Krishna, Hare Hare, Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare, Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare, Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare, Hare Krishna, Hare Krishna, Hare Krishna, Hare Hare, Hare Krishna.
ராஜாஸ்து மங்களம். சதிந்தருளா மாணிக்கம் கட்டி வைரமிட கட்டி ஆணி பொன்னால் செய்த வண்ணச் சிறு தொட்டில் பேணி உனக்கு பிரமன் விடு தந்தான் மாணிக்குரலனே தாடேலோ வையமளந்தானே தாலேலோ. மாணிக்கம் கட்டி வைரமிட கட்டி ஆணி பொன்னால் செய்த வண்ணச் சிறு தொட்டில் பேணி உனக்கு பிரமன் விடு தந்தான் மாணிக்குரலனே தாடேலோ வையமளந்தானே தாடேலோ. உடையார் கணமணியோடு ஒன்மாதடம்பு இடவிரவி கோத்த எழில் தெலுகினோடு விடஜேலு காப்பாடி ஈசன் விடு தந்தான் உடையாயலேலலேல் தாலேலோ உலகமளந்தானே தாலேலோ.
எந்தம்பிரானார் எழில் திருமார்வர்க்கு சந்தமழகிய தாமரை தாளர்க்கு.